Hi friends, welcome to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో ఇవి చూసారా, వన్ లీటర్ పెరుగు డబ్బాలు. మనం పెరుగు తెచ్చుకుంటాం కదా, అవి వేస్ట్గా మనం డస్ట్బిన్లో పడేస్తుంటాము. అలా కాకుండా ఈరోజు మన వీడియోలో ఎలా యూజ్ చేశానో ఫుల్ వీడియో చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పెరుగు డబ్బాలు మనం వాడిన తర్వాత పడేస్తుంటాము. అలా కాకుండా వీటిలో మొక్కలు వేసుకుంటే చాలా అందంగా పెరుగుతాయి. చూడండి, మొక్కల కోసం నేను ఎలా రెడీ చేస్తున్నానో ఈ డబ్బాలో. ఫస్ట్ ఏంటంటే ఈ డబ్బాకి మనం హోల్స్ పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఏదైనా మేకు పెట్టుకుని ఇలా దాన్ని వేడి చేసేసిన తర్వాత అప్పుడు దీన్ని ఇలా చేయాలన్నమాట. ఇలా గుచ్చితే హోల్ పడిపోతుంది. చాలా ఎక్కువ పెట్టుకోవాలి హోల్స్, ఎందుకంటే ఇది డ్రైన్ హోల్స్ అన్నమాట. మనం వాటర్ వేసినప్పుడు కిందకు వస్తుంది కదా, మట్టి వేసినప్పుడు ఆ హోల్స్ కొన్ని క్లోజ్ అయిపోతుంటాయి. అందుకని ఈ హోల్స్ ఎక్కువ పెట్టుకోవాలి. మనం వాటర్ పోసినప్పుడు కొంచెం కిందకి వాటర్ ఎక్కువ వెళ్తుంది అనమాట. అప్పుడు మొక్క హెల్తీగా పెరుగుతుంది. ఇలా అన్నిటికీ చక్కగా హోల్స్ పెట్టేసుకోవాలి. ఈ డబ్బాలు ఇలాగే కాకుండా చక్కగా ఫ్రిడ్జ్లో ఏదైనా స్టోర్ చేసుకున్నప్పుడు మనం కరివేపాకు కానీ పచ్చిమిరపకాయలు కానీ ఎక్కడన్నా మనం బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా పులిహారలు అలాంటివి పట్టుకెళ్ళడానికి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి ఇవి. పడేయకుండా ఏ విధంగా అయినా యూజ్ చేసుకోవచ్చు ఇవి. కొంతమంది అలా డస్ట్బిన్లో పడేస్తుంటారు కదా. నేనైతే ఇలాంటి డబ్బాలు కనిపిస్తే చాలు మొక్కల కోసమే ఎక్కువ యూజ్ చేస్తాను. ఎందుకంటే నేను మొక్కలు పెంచుతాను కదా, అందుకని నాకు ఏది చిన్న డబ్బా కనిపించినా ఫస్ట్ నేను మొక్కలకే దాచుకుంటాను అనమాట ఈ డబ్బాలన్నీని. ఈ పెరుగు డబ్బాలన్నీ మా గృహప్రవేశం దగ్గర నుంచి కలెక్ట్ చేసుకుని ఉంచుకున్నాను, ఒకసారి మొక్కలు వేద్దామనేసి. చూసారా, ఇవన్నీ హోల్స్ పెట్టేసిన తర్వాత వీటి క్యాప్స్ ఉంటాయి కదా, క్యాప్స్ ఇలా రివర్స్ పెట్టుకుని చక్కగా కిందన పెట్టుకుని పెట్టుకుంటే మనకి మట్టి కూడా అవ్వదనమాట. చక్కగా దాంట్లోనే ఉంటుంది మట్టి కూడాను. ఇలా అన్నీ హోల్స్ పెట్టేసుకుని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఏంటంటే ఇది మట్టి వేసుకుందాం దీంట్లో. ఇది చూడండి, నేను మట్టి ఎప్పుడు కలిపి పెట్టుకుంటాను అనమాట. ఇదేంటంటే కిచెన్ వేస్ట్, కిచెన్ వేస్ట్ అంతా నేను కంపోస్ట్ తయారు చేసుకుంటాను. అది కొంచెం ఇసుక, కోకోబిట్ ఇవన్నీ కలిపేసాను అనమాట. కలిపేసిన మట్టి ఇది. ఇదంతా ఇప్పుడు మనం ఈ డబ్బాల్లో వేసేసుకుందాం. చూసారు, ఇలా వేసేసుకోవాలి. కిచెన్ వేస్ట్ ఎక్కువ రోజులు అలా నిలవ ఉంటేనే మంచిది. వెంట వెంటనే పచ్చిది వేసుకోకుండా ఇలా చక్కగా పొడి పొడిగా ఉన్నప్పుడు అలాంటప్పుడు మనం మొక్కలకి యూజ్ చేసుకుంటే బాగా మొక్క వస్తుంది.
లేకపోతే పచ్చిగా ఉన్నప్పుడైతే పురుగులు అవి ఉంటాయి కదా, మళ్ళీ మొక్కలను చంపేస్తుంటుంది అనమాట. అందుకని మనం బాగా డ్రై అయిన తర్వాత వేసుకుంటే మొక్క బాగా వస్తుంది. చూడండి మన బాస్కో గాడు వీడియో అంటే రెడీగా ఉంటాడు.
ఇప్పుడు మన గార్డెన్లోకి వెళ్ళి.
మొక్కలన్నీ తీసుకొచ్చి దీంట్లో పాద్దాం. ఇది చూసారా, గడ్డి గులాబీ ఉంటుంది కదా నాసు, అది కొంచెం అది కొంచెం బకెట్లాగా ఉంటాయి. హ్యాంగింగ్ కూడా చేసుకోవచ్చు అన్నమాట. మనము హ్యాంగింగ్ ప్లాంట్స్ అన్నీ వేసుకుని చక్కగా ఇలా తగిలించుకున్నా బాగుంటుంది. అది బాగానే మన హ్యాంగింగ్ లాగే ఉంటాయి, సేమ్ అలాంటి పార్ట్స్ లాగే కనిపిస్తుంటుంది. అలాంటి మొక్కలు వేసుకుంటే మనకి కిందకు వస్తుంది కాబట్టి మనకు ఆ పెరుగు డబ్బాల కిందే కనిపించదు అనమాట. అందుకని మన గార్డెన్లోకి వెళ్ళి నేను కొన్ని రకాల మొక్కలు తెచ్చి ఇప్పుడు వాటిలో పాద్దాము. చూసారా గడ్డి ఉంటుంది కదా, ఇది గ్రీన్ కలర్ గడ్డి, చక్కగా ఇది హ్యాంగింగ్ చాలా బాగుంటుంది, కింద వరకు వస్తుంది అనమాట. ఇది ఎల్లో కలర్ నాసు మొక్కలు. మన గార్డెన్లో అన్ని రకాలు ఉన్నాయిలండి. ఇవన్నీ పట్టుకొచ్చి నేను ఇప్పుడు ఆ పెరుగు డబ్బాల్లో వేసుకుందాం. చూడండి మొక్కలు ఎంత హెల్తీగా ఉన్నాయో. ఇవి మన గార్డెన్లో పెట్టేసి దీనికి ఏమీ ఇవ్వట్లేదు కూడాను. ఇలా ఇది హ్యాంగింగ్ మొక్క అనమాట. ఇవి కూడా మనం కట్ చేసుకుని ఇప్పుడు ఇవన్నీ చక్కగా ఆ డబ్బాల్లో పాతుకుందాం. చూసారా గార్డెన్లో నుంచి ఎన్ని మొక్కలు తెచ్చానో, ఇవన్నీ దాంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఇలాగ హెల్దీగా ఉన్న మొక్కలు పట్టుకొచ్చి వెంట వెంటనే పాతేసుకుంటే మనకి మొక్క బాగా ఎదిగిపోతుంది. మళ్ళీ తెచ్చి అలా ఉంచి పాతితే కొంచెం లేటుగా అవుతుందన్నమాట. చూడండి మొక్కలన్నీ ఎంత హెల్దీగా ఉన్నాయో చక్కగా. ఇలా మట్టేసేసుకుని చక్కగా ఒక్కొక్క దాంట్లోనూ నేను రెండేసి దాంట్లో ఒకే రకం పెట్టానన్నమాట. కొంచెం చూడడానికి బాగుంటాయి కదా, ఇంటి ముందు పెట్టుకున్న ఇటోటి అటోటి పెట్టుకుంటే చాలా అందంగా ఉంటాయి. అందుకని ఈ మొక్కలు రెండు వాటిల్లో వేసాను, రెండు కుండీల్లో. ఇవి ఒకేసారి కాకుండా నేను ఇంతకుముందు కొన్ని పాతాను, ఇవి ఇంకొకసారి పాతున్నాను అనమాట. ఇది చూసారా చక్కగా ఇవేంటంటే హ్యాంగింగ్ మొక్కలు, ఇలా రౌండ్ చేసి పెట్టేసుకుని దానిపైన కొంచెం మట్టేసుకుంటే వచ్చేస్తుంది, చాలా ఈజీగా వస్తుంది. ఇది త్వరగానే పెరిగిపోద్ది, మన గడ్డిలాగా పెరిగిపోద్ది అనమాట. ఈ హ్యాంగింగ్ చక్కగా కిందకు వస్తాయి అవి, చాలా అందంగా ఉంటుంది ఆ చెట్టు. ఇవి కూడా మనం రెండు ఆటల్లో పెట్టుకున్నాను నేను. రెండు డబ్బాల్లో పెట్టుకుంటే మనం రెండు అన్నిటిలో రెండు రెండు వేసుకుంటే చక్క ఇటు అటు పెట్టుకోవచ్చు కదా, రెండైనా నాలుగైనా అలా పెట్టుకోవాలి. ఇది గ్రీన్ గ్రాస్ చూడండి, గ్రీన్ గడ్డి అనమాట. అది కూడా రౌండ్ చేసి అలా పెట్టేశాను, దానిపైన కొంచెం మట్టేసుకుంటే అది కూడా వేర్లు వచ్చి చక్కగా వచ్చేస్తుంది. ఇది కూడా ఒక రెండు డబ్బాల్లో పెట్టాను.
ఈ వన్ లీటర్ డబ్బాల్లో మొక్కలు చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. చక్కగా నేను ఇంకా దీనికన్నా చిన్న డబ్బాల్లో పెట్టాను, అప్పుడు చూపించాను కదా మీకు, చిన్న చిన్న డబ్బాల్లో పెట్టాను. దాంట్లో కూడా బాగానే వస్తుంది, కానీ మట్టి బాగుండాలి. చిన్న డబ్బాల్లో వేసుకున్నప్పుడు మనం కోకోబిట్టు ఇవన్నీ కలిపి వేసుకుంటేనే, కోకోబిట్ ఒకటి, కంపోస్టు ఇవన్నీ కలిపి వేసుకుంటే మొక్క బాగా వస్తుంది అన్నమాట. చూసారు, ఇలా పాతేసుకున్నాను అన్నీని. ఇవి గడ్డి గులాబీలు అనమాట. ఇవి కూడా హ్యాంగింగ్ కూడా పెట్టుకోవచ్చు, ఇవి చక్కగా కనిపిస్తాయి. నేను అన్నీ కానీ ప్రహారీ మీద పెట్టాను. సరే, ఇంకా ఉండిపోయి వీటిలో కూడా కొన్ని మట్టి వేసేసుకుని మళ్ళీ పెట్టేసుకుందాం. ఇది తమలపాకు. ఈ తమలపాకు కూడా చక్కగా ఇలా రౌండ్గా చుట్టేసి అలా పెట్టేసుకుంటే అది కూడా త్వరగానే వేర్లు వచ్చేస్తాయి కదా. చక్కగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. అప్పుడప్పుడు కట్ చేశాను కదా, మొక్కలు చక్కగా ఫ్రెష్గా ఉన్నాయి. అలా చుట్టూ రౌండ్ చుట్టేసి అలా పెట్టేసుకుంటే మనకు మొక్క బాగా వస్తుంది. అన్ని వైపుల నుంచి కొమ్మలు వచ్చేస్తాయి అన్నమాట అలా పెట్టుకుంటే. అలా రౌండ్గా పెట్టేసాను నేను. చూసారా ఎంత చక్కగా ఉందో మొక్క. అలాగే ఇది కూడా రెండు డబ్బాల్లో పెట్టాను అనమాట. రెండు వాటిల్లో పెట్టేసి పక్కన పెట్టాను. ఇంకా కొన్ని డబ్బాలు ఉన్నాయి చూడండి. అలా దీనిపైన రౌండ్గా పెట్టుకున్నప్పుడు కొంచెం మట్టి వేసుకుంటే అవి ఇంకా త్వరగా వస్తాయి అన్నమాట. పైన కూడా మట్టి వేసుకుంటే అప్పుడు వేరు త్వరగా వచ్చేసి మనకి మొక్క త్వరగా వస్తుంది. చూసారు, ఇది మనీ ప్లాంట్. నా దగ్గర తక్కువ మనీ ప్లాంట్ ఉంది. నేనేంటంటే ఇంకా కొత్త ఇల్లు మారినప్పుడు ఎక్కువ ఇంకా నాకు మొక్కలు ఎదగలేదన్నమాట. ఇది చిన్నది ఉంది, అది కూడా దీంట్లో పెట్టేశాను. ఇది కూడా అలా రౌండ్ చేసి పెట్టేసుకుని పైన చిన్న మట్టి వేసుకుంటే చక్కగా వచ్చేస్తాయి అన్ని వైపుల నుంచి. అలా పైన కొంచెం మట్టి వేసేసాను పెట్టేసి. చూసారు, అలాగ అన్ని రకాల మొక్కలు వేసాను అన్నమాట నేను. ఇవి మనకి చక్కగా నెల నెల పదిహేను రోజుల్లో భలే చక్కగా వస్తాయి మొక్కలు. చూడండి, అలా పాతేసాను అన్నీని. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో మొక్కలన్నీ. ఇవి లాస్ట్ వీక్ పాతని మొక్కలన్నీ, అందుకని ఇలా పెట్టాను అనమాట. ఇవేమో ఇప్పుడు పాతినవి, ఈరోజు పాతాను అనమాట. ఇవన్నీ చూడండి మొక్కలన్నీ ఇలా ఉన్నాయి. చూసారా ఎంత బాగున్నాయో. మనం వేస్ట్గా పడేస్తుంటాం. ఇలా చక్కగా ఒకటి తర్వాత ఒకటి దాచి పెట్టుకుని ఒకసారి ఇలా వేసుకుంటే మనకి మొక్కలు కూడా అందంగా కనిపిస్తుంటాయి ఇలా పెట్టుకుంటే. చూడండి చక్కగా ఎంత బాగున్నాయో. ఇప్పుడు మనం ఇవి ప్రహారీ మీద పెట్టుకుందాం.
చూడండి, ఇది చక్కగా మనకి కొంచెం లైట్గా ఎండ తగిలిన ప్లేస్లో పెట్టుకుంటే ఎక్కువ ఎండ తగలకూడదు, కొత్తగా వేసాం కదా మొక్కలు. ఇవి చూసారా, ఇవి ప్లేట్ల కింద యూజ్ చేసుకోవచ్చు అనమాట. అలా పెట్టుకుని ప్లేట్ల కింద యూజ్ చేసుకుంటే మనం గోడ కూడా పాడవకుండా ఉంటుంది. చూడండి, ఇది రెడ్ కలర్ నాసు అనమాట. గోడ మీద ఇలా ప్లేట్ల కింద పెట్టేసుకుని, ప్రహరీ ఉంటుంది కదా, ప్రహరీ మీద ఇలా ప్లేట్లు పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకుని ఇప్పుడు మొక్కలు పెట్టేసుకుందాం దాని మీద. మా పక్క పిల్లలు అయితే చక్కగా ఎంత ముచ్చట పడిపోతున్నారు ఈ మొక్కలను చూసి, చాలా బాగున్నాయి అంటే చాలా బాగున్నాయి అంటే అంటున్నారు. మనం ఇలా వేస్ట్గా బోల్డ్ అన్నీ పడేస్తుంటాం, ఇలా అందంగా బోల్డ్ అన్నీ పెట్టుకోవచ్చు. మనకు మొక్కలను మించిన అందం ఇంకేదీ ఉండదు. ఎలాంటి వాటిలో అయినా మొక్కలను పెంచేసుకోవచ్చు. మనం కుండీలే ఖర్చు పెట్టి బోల్డంతా డబ్బులు ఖర్చు పెట్టి కొనక్కర్లేదు. ఇలా వేస్ట్గా పడేసి వాటితో కూడా మనం ఇంటిని అందంగా చేసుకోవచ్చు. ఇది చూసారా మొక్కలు ఎంత ఒక వన్ మంత్లో చక్కగా అందంగా తయారవుతాయి ఈ మొక్కలన్నీ. చక్కగా ఇలా హ్యాంగింగ్లా వచ్చి ఇవి చిన్న బకెట్లాగా ఉంటాయన్నమాట. ఈ కుండీలన్నీ చాలా హ్యాంగింగ్ లాగా వస్తాయి మొక్కలన్నీ, చాలా బాగుంటాయి. వన్ మంత్ తర్వాత చక్కగా అందంగా వస్తాయి. చూసారా ఎంత అందంగా ఉన్నాయి. ప్రహరీ అంతా ప్రహరీ పొడికి పెట్టానన్నమాట. చాలా అందంగా కనిపిస్తున్నాయి మొక్కలైతే. చూసారా ఎంత బాగున్నాయి. మనం వేస్ట్గా పడేస్తుంటాం, చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయి. ఈ పెరుగు డబ్బాలు వీడియో మీకు కూడా యూజ్ అవుతుందని నేను పెట్టానన్నమాట. ఇలా పడేయకుండా అందరూ ఇలా మొక్కలను పెంచుకోండి, చాలా మనకు కూడా హ్యాపీగా ఉంటుంది. చూసారు కదా వేస్ట్గా పడేసే పెరుగు డబ్బాలు ఎంత అందమైన మొక్కలు పెట్టాను. ఇంత అందంగా మనం కూడా తయారు చేసుకుందాం. అందరింట్లోనూ వేస్ట్గా పడేయకుండా ఇలా యూజ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Thank you for watching. Bye friends.